పెద్దపల్లి జిల్లా అందుగులపల్లికి చెందిన ఓ యువకుడు సైబర్ క్రైంలో చిక్కుకున్నాడు. టెలిగ్రామ్ యాప్ ద్వారా వచ్చిన మెసేజ్ను క్లిక్ చేసి సుమారు రెండు లక్షల వరకు డబ్బులు పోగొట్టుకున్నాడు. టాస్కుల పేరుతో తొలుత డబ్బులు ఇచ్చి ఆ తర్వాత మోసానికి పాల్పడ్డారు సైబర్ నేరగాళ్లు. అలా నాలుగు విడతలుగా పదిహేను వేలు, ముప్పై ఐదు వేలు, నలభై వేలు, తొంభై మూడు వేలు తీసుకున్నారు. డబ్బులు తీసుకున్న తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో మోసపోయానని గుర్తించాడు. ఘటనపై పెద్దపల్లి పోలీసులకు ఫిర్యాదు చేయగా వారు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఈరోజు అందులపల్లె గ్రామంలో మన గ్రామానికి చెందిన అనానస్ పర్సన్, అంటే పేరు తెలియదు కానీ ఏ సైబర్ క్రైమ్ వలలో పడి తొంభై వేల తొంభై మూడు వేల రూపాయలు పోగొట్టుకున్నాడని తెలిసింది. సరే, ఇప్పటి వరకు మన జిల్లాలో కానీ రాష్ట్రాల్లో కానీ మన సైబర్ క్రైమ్ సైబర్ క్రైమ్ గురించి మన ఉన్నత అధికారులు కానీ ఏసీపీ గారు, సిఐ గారు, పెద్దపల్లి రూరల్ ఎస్ఐ గారు పలు సూచనలు చేసినా ఏదో ఒక మోసం మోసం చేసి వాళ్ళు మన యువతను వాళ్ళు అడ్డగోలుగా రెండు వేలు ఆశ చూపి నాలుగు వేలు వస్తున్నాయి అని చెప్పి వాళ్ళకి ఆశ చూపడంతో పిల్లలు తగిన అమౌంట్ వేసి సైబర్ క్రైమ్ వల్ల మోసపోయి మోసపోతున్నారు. కావున అలాంటి మోసాలకు పాల్పడ పోకండి. మీరు ఏదన్నా సమస్య ఏదైనా సైబర్ క్రైమ్ ఫోన్ చేస్తే తగ్గ దగ్గరలో ఉన్న పోలీస్ అధికారులకు, ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయండి. ఇక నుంచి అయినా కానీ యువత సైబర్ క్రైమ్ వల్ల పడద్దని కోరుతున్నాను.